ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో కుండపోత వర్షం కొనసాగుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ములుగు, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మహబూబాబాద్, ములుగు జిల్లాలో వాగులు, వంకలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో వందలాది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వరంగల్లో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టిన వరద గండం నుండి మాత్రం ఇంకా గ్రామాలు కోలుకోవడం లేదు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికీ అనేక వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇంకోవైపు చెరువులు నిండి మత్తళ్ళు పోస్తున్నాయి. నేనున్నటువంటి ప్రాంతం ఇది భద్రకాళి చెరువు మత్తడి. ఓరుగల్లు ప్రజల దాహార్తిని తీర్చే భద్రకాళి చెరువు మత్తడి ఈ విధంగా చెరువు నిండి అలుగు పోస్తుంది. ఇంత నీరు వృధాగా పోతుంది. భద్రకాళి చెరువు నీటి సామర్థ్యం ముప్పై రెండు ఎంసీఎఫ్టీలు కాగా ఆ సామర్థ్యం నిండి పూర్తి స్థాయిలో నిండి ఈ విధంగా మత్తడి పోస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ మత్తడి వరదల్లో చాలామంది సెల్ఫీలు దిగడం కోసం ఇక్కడికి పరుగులు పెడుతున్నారు. సెల్ఫీలు దిగే క్రమంలో కూడా ప్రమాదాలు జరగకుండా ఇక్కడ పోలీసులు భద్రత ఏర్పాట్లు చేశారు. ఒకవైపు వరద ఈ విధంగా మత్తడి పోస్తూ ప్రమాదకరంగా ప్రవహిస్తుంటే ఇంకోవైపు సెల్ఫీల కోసం చాలా ప్రాంతాల్లో ఆరాట పడుతున్నారు. ఇకపోతే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు మహబూబాబాద్, ములుగు జిల్లాలో వర్షాలు, వరదలు బీభత్సం సృష్టించాయి. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిన్న ఒక్కరోజే ఏడుగురు జల సమాధి అయ్యారు. మరో ఇద్దరు గల్లంతయ్యారు. గల్లంతైన వారి ఆచూకీ ఇప్పటివరకు లభ్యం కాలేదు. పశువులు కొన్ని వందల సంఖ్యలో పశువులు కూడా వరదల్లో కొట్టుకుపోయాయి. ఆ పాలకుర్తి అంటే దేవరుప్పుల మండలంలో నూట యాభై మేకలు, గొర్రెలు వరదల్లో కొట్టుకుపోయాయి. ఆ గొర్రెల కాపరి ఆ జీవనోపాధి కోల్పోయి బోరున విలపిస్తున్నారు. నిన్న అత్యధిక నిన్న ఊహించని విషాదకరమైనటువంటి సంఘటనలో తండ్రి కూతుర్లు ఆకేరు వాగులో కొట్టుకుపోయి జలసమాధి అయ్యారు. అది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. యువ సైంటిస్ట్ అశ్విని ఆకేరు వాగులో మృతి చెందింది. ఆమె డెడ్ బాడీ లభ్యమైంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చాలా గ్రామాలకు నిన్నటి నుండి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆ గ్రామాలకు ఇప్పటివరకు కూడా ఇంకా విద్యుత్ సరఫరా పునరుద్ధరణ కాలేదు. దాదాపుగా నలభై గ్రామాలకు పైగా ఇప్పటికీ ఇంకా రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్లు పూర్తిగా తెగిపోయిన నేపథ్యంలో ఆ గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV nine Warangal.